ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఈ యొక్క భాగంలో యోబు గారు వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడినటువంటి మాటలకి సమాధానం ఇస్తూ ఉన్నారు. యోబు గారు ప్రత్యుత్తరం ఇవ్వడంలో ఇది నాకు తెలిసి మూడోసారి అనుకుంటా. ఒక్కొక్క ఫ్రెండు ఒక్కొక్కసారి డైలాగ్ వేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అన్న మాటలకి మరి రెస్పాన్స్గా యోబు గారు కూడా చెప్పడం మనం చూస్తాం. సో వాళ్ళ ముగ్గురు స్నేహితులు యోబు గారిలో ఏదో లోపం ఉంది, అందుకనే ఆయనకి నష్టం వచ్చింది అని అటువంటి మైండ్ సెట్లో ఉన్నారు. మరి అందుకు యోబు గారు మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది, యోబు గారు చెప్పే సమాధానాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది యోబు గారు ఎక్కడ పాపం చేయలేదని. ఆయన అంటా ఉన్నాడు, మీరే జ్ఞానులు, మీతోనే జ్ఞానం గతించిపోవును, మరి అయినను మీకున్నట్టు నాకు వివేచన శక్తి లేదని మీరు అనుకుంటున్నారా? దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైన నేను ఇప్పుడు ప్రత్యుత్తరం పొందలేకపోతున్నట్టుగా కనబడుతుంది కాబట్టి నేను తక్కువ వాడిని అయిపోయాను. మరి ఎందుకో ఇప్పుడు దేవుని యొద్ద నుండి నాకు సమాధానం రావట్లేదు, దేవుడు మౌనంగా ఉన్నాడు, అందుకనే మరి ఇప్పుడు మీరు చెప్పేయే కరెక్ట్ అని మీరు అనుకుంటా ఉన్నారు అని తను రెస్పాండ్ అవుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, సో ఇక్కడ మనకు అర్థమవుతుంది తనకు ప్రార్థన చేయటం ఒక అలవాటు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది కదా. చూడండి, ఆయన ఏమంటున్నాడు, దేవునికి మొర్రపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైన నేను అంటున్నాడు. అంటే I have an habit of prayer, నేను ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగిన వాడిని, ఆ ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థనలకు సమాధానం పొందుకున్న వాడిని. బట్ ఇప్పుడు ఎందుకో దేవుడు మౌనంగా ఉన్నాడు, నా ప్రార్థన వినపడట్లేదు కాబట్టి నేను మీకు అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చెను అంటా ఉన్నాడు. My dear friends, yes, if you are a prayer man, if you are a praying woman, నువ్వు ప్రార్థనా పరుడు అయితే, ప్రార్థనా పరురాలు అయితే, ప్రియమైనటువంటి వారులారా, లోకం 1కి 4, 4కి 10, 10కి 100 అన్నా don't care, don't worry. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు తప్పకుండా మీ యొక్క ప్రార్థనలను, మీ నిరీక్షణని ప్రతిఫలం ఇస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గారు కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. నీతియు యథార్థతయు గలవాడు అపహాస్యాస్పదంగా ఉండవలసి వచ్చెను. చూడండి, మనం బైబిల్లో చూస్తాం, ఎవరైతే నీతి కలిగి, సత్యం కలిగి, యథార్థత కలిగి ఉన్నారో వారి అపహాస్యాస్పదంగా ఉండవలసి వచ్చిన, వారు బాధింపబడిన చివరికి విజయం వాళ్ళే పొందుకున్నట్లుగా మనం చూస్తాం. దావీదు నిందకు మరి లేకపోతే తాను చేసిన మంచి పనికి తాను రివర్స్గా తానుకి మరి కష్టాలే వస్తాయి. అయినా వాటిల్లో ప్రభు వైపే చూస్తూ ప్రభు మీదనే ఆధారపడుతూ ఈ యొక్క పరిస్థితులన్నీ దాపురింపజేయటానికి నా దేవుడు అనుమతి లేకపోతే రాదు అని ప్రభు యొక్క సర్వభౌమాధికారానికి, ప్రభు యొక్క సర్వశక్తికి ఎప్పుడైతే అతడు లోబడి ఉన్నాడో ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి అతడు తన యొక్క పరిస్థితుల్లో జయం పొందినట్లు మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి నీతి యథార్థతయు మనకు ఎల్లప్పుడూ మనం ప్రభు ఆధారం చేసుకుని ప్రభు వైపు చూస్తూ ఉన్నప్పుడు మరి ఈ రోజు కాకపోయినా మరొక రోజైనా మనం తప్పకుండా జయం చూస్తాం. కాబట్టి మీ అందరినీ నీతిని, సత్యాన్ని, యథార్థతను, మరి కన్సిస్టెన్సీని, భక్తిలో ఏకత్వాన్ని, భక్తిలో అదే ఏకత్వం ఉండాలి. ఒకరోజు ఫుల్, ఒకరోజు డౌను, ఒకరోజు ఫుల్ ఫాస్టింగ్, ఒకరోజు మరి అసలు ఏమీ లేకుండా ఉండడం, అట్లా కాదు. కానీ సో కన్సిస్టెంట్ భక్తి కలిగి ఉండాలి. ఆఫ్కోర్స్ ప్రతిరోజు ఉపవాసం ఉండలేము, ఒకరోజు ఫుల్ ఫాస్టింగ్ ఉంటాం, ఇంకో రోజు ఉండకపోవడం అంటే నా ఆలోచన ఏంటంటే ఒకరోజు మరీ ఉద్రేకం, ఒకరోజు మరీ పూర్తిగా డౌన్ అయిపోయినటువంటి పరిస్థితులు, అలా మనం ఉండకూడదు. కానీ ప్రతిరోజు ఆ ఏకత్వం, భక్తిలో ఏకత్వాన్ని కాపాడుకొనుచు మనం ముందుకు వెళ్ళవలసిన వారముగా ఉంటా ఉన్నాం. అలా ఉండవలనని మిమ్మల్ని ప్రభు పేరిట మరి అడుగుతూ ఉన్నాను. ఓకే ప్రియమైనటువంటి వాళ్ళారా, అలాగే దుర్దశనందిన వానిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు, కాలు జారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుకొనుచున్నది. అర్థమైందా? దుర్దశ నొందిన వారిని తిరస్కరించుట. చూడండి, లోకంలో ఉన్నటువంటి దుర్దశను బట్టి ఎవరికి మీరు తీర్పు తీర్చకూడదు. ఈ మాటలను యోబుని మీరు మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు యోబును బట్టి, యోబు యొక్క ఈ యొక్క అధ్యాయాన్ని బట్టి మన యొక్క మరి జ్ఞానం, మన యొక్క తెలివి తప్పకుండా వృద్ధి చెందాలి. లాజరు ధనవంతుడు స్టోరీలో మనం చూస్తాం, లాజరు జీవితం మొత్తం ఈ యొక్క భూమి మీద జీవించిన జీవితకాలం అంతా కురుపులతో నింపబడి ఉన్నాడు. మరి ఆహారం లేదు, కుక్కలు వచ్చి తన యొక్క కురుపుల్ని నాగుతూ ఉండేవి. మరి ఈ పరిస్థితి అంతా దేన్ని చూపిస్తూ ఉంది? పేదరికాన్ని చూపిస్తూ ఉంది, అనారోగ్యాన్ని చూపిస్తూ ఉంది, చేతకాని తనాన్ని చూపిస్తూ ఉంది. బట్ అతడికి పరలోకం దొరికింది, అవునా కదా? అందుకే యేసుప్రభు యొక్క బోధలో ఉన్నటువంటి ఒక గొప్ప మర్మం మనం ఏం చూస్తూ ఉంటాం, భూమి మీద నువ్వు ఎటువంటి హీనకరమైనటువంటి పాపం కాదండి, అంటే ఎంత పేదరికన్నా అయినా, ఎంత దరిద్రతను అనుభవించినా, nothing to worry. If you keep your soul, I mean if you keep your soul For longing of the God and the heaven. నీ యొక్క ఆత్మను మరి పరలోకం నిమిత్తమై లేదా దేవుని నిమిత్తమై నువ్వు తృష్ణగొని ఉన్నప్పుడు నీవే ధన్యుడవు అనే మాటను యేసుప్రభువారు తెలియజేయటం మనం చూస్తాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి దుర్దశ నొందిన వారిని తిరస్కరించటం క్షేమము గలవారు యుక్తమనుకొందరు. మన క్షేమంలో ఉన్నప్పుడు దుర్దశలో ఉన్న వారిని ఎల్లప్పుడూ ఎప్పుడు తిరస్కరించకూడదు, తీర్పు తీర్చకూడదు, రైట్? సో వాళ్ళ మీద కనికరంతో నీకు చేతనైతే ప్రార్థన చేయాలంతే. You have to pray. So ఇక దోపిడీగాండ్రు కాపురములు వర్ధిల్లును, దేవునికి కోపం పుట్టించేవారు నిర్భయముగా నుందురు. నిజమే. అంటే మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భూమిని గురించి ధ్యానించిన అది నీకు బోధించును. సముద్రంలో చేపలను నీకు దాన్ని వివరించును. వీటన్నిటిని బట్టి యోచించుకునేలా యెహోవా హస్తము వీటిని కలగజేసినని తెలుసుకొన లేని వాడెవడు? జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమునున్నవి కదా. అంగలి ఆహారం రుచిచున్నట్లు చెవి మాటలను పరీక్షింపదా? అర్థమైంది ప్రియమైనటువంటి వాళ్ళ? చూడండి, జీవరాశుల ప్రాణములను మనుషులందరి ఆత్మలను ఆయన వశమున్నవి కదా. నేను సర్వశరీరులకు దేవుడును, సమస్త ప్రజలు నా వశంలో ఉన్నారు. మరి ఇక్కడ యోబు గారు చెప్తా ఉన్నాడు, యెహోవా హస్తము వాటన్నిటిని కలగజేసెను, జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున ఉన్నవి. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయన కలవు. ఆలోచించు, ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు. ఆయన కడితే ఎవరు పడగొట్టలేరు అనే విషయాన్ని కూడా రాయాలి, కానీ ఆ మాట చెప్పలేదు. కానీ ఆయన పడగొట్టగా మరెవరు దాన్ని కట్టజాలరు. ఆయన మనుషుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికి సాధ్యము కాదు. చూడండి, జలములను బిగబడితే అవి ఆరిపోతాయి, మరలా ఆయనే వాటిని ప్రవహింపజేయగా అవి భూమి మొత్తాన్ని ముంచివేస్తాయి. ఇవన్నీ ఆల్రెడీ నోవాహు టైంలో జరిగిందే కదా. సో చూడండి, జ్ఞానమును బలమును జ్ఞానమును ఆయనకి స్వభావ లక్షణములను, మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశంలో ఉన్నారు. రైట్, ఇప్పుడు మనందరం మన కాంటెక్స్ట్కి వద్దాం. మోసపడేవారు మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశంలో ఉన్నారు. మోసపడిన మీరు, మిమ్మల్ని మోసపుచ్చిన వాళ్ళు కూడా దేవుడి వశంలో ఉన్నారు. ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. నిన్ను చూస్తున్నాడు, వాళ్ళని చూస్తున్నాడు, తీర్పు తీరుస్తాడు ఆయన. So let us wait for that judgement, right? దేవుని వైపు చూస్తూ ఆయన తీర్పు కోసం కనిపెడదాం. రాజుల అధికారమును ఆయన కొట్టివేయును, వారి నడుములకును గొలుసులు కట్టును, యాజకులను వస్త్రహీనులుగా చేసి వారిని తోడుకొని పోవును, స్థిరముగా నాటుకొనిన వారిని ఆయన పడగొట్టును. అంటే సో ఇది పర్మనెంట్ అనేది ఏమీ లేదు, స్థిరము అనేది ఏమీ లేదు అనేది ఆయన చెప్తా ఉన్నారు. పెద్దలను బుద్ధి లేని వారిగా చేయును, వాక్చాతుర్యం గల వారిని పలుకులను ఆయన నిరర్ధకం చేయును, అధిపతులను ఆయన తిరస్కారం చేయును, బలాఢ్యుల నడికట్టును విప్పుడును, చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. ఈ మాటలు వింటా ఉన్నప్పుడు మీకు ఎవరి ఈ మాటలు గుర్తొస్తూ ఉన్నాయి? మరి హన్నా గారు తనకి కుమారుడు కలిగినప్పుడు ఆమె ప్రవచిస్తుంది. ఆమె ప్రవచించినటువంటి ప్రవచనాల్లో కూడా ఈ అర్థాన్ని వచ్చే మాటలు ఉంటాయి. మరి యేసు ప్రభు వారిని ఆ మరియమ్మ గారు కనక ముందు మరి ఎలిజబెత్ గారిని ఎప్పుడైతే దర్శించిందో ఆ ఎలిజబెత్ గారు మరియు మరియమ్మ గారు ఇద్దరూ ప్రవచించినట్లు మనం చూస్తాం. వారి ప్రవచనంలో కూడా ఇదే మాటలు మనం చూస్తాం. పేదవారి గురించి వారు ప్రవచిస్తాం మనం చూస్తాం. కాబట్టి పేదవారిని మనం ఎల్లప్పుడూ కంపాషన్ కలిగి ఉండాలి. మరి పేదవారిని ఎప్పుడు తృణీకరించకూడదు అనే విషయం అక్కడ అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకునే పేదవాళ్ళని దేవుడు బహుగా హెచ్చించి వారిని రాజులుగా చేస్తాడు. ఈ రాజులుగా ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏమైపోతారు? మరి సామాన్య మానవులుగా అయిపోవచ్చు. కాబట్టి భూజనుల అధిపతుల వివేచన ఆయన నిరర్ధకపరచును, త్రోవలేని మహా అరణ్యంలో వారిని తిరుగులాడ చేయును. వారు వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు, మత్తుకొనిన వాడు తూలినట్లు ఆయన వారిని తోలజేయును. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడి యొక్క సర్వాధికారాన్ని, సర్వాధిపత్యాన్ని, ఆయన యొక్క శక్తిని ఇక్కడ మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి యోబు గారు పలికినటువంటి మాటల్ని మరలా మరలా చదువుకుంటా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఆదరణ కలుగుతుంది, మనకు ధైర్యం కలుగుతుంది, మనకు విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ఈ అధ్యాయాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి. మరొకసారి మీరు ఇంటి దగ్గర, I mean మీరు ఖాళీ సమయాల్లో ధ్యానం చేస్తూ ఉండండి. ప్రభు వాక్యం ధ్యానం చేయడం తప్పకుండా మన యొక్క ఆత్మకు బలం, మన శరీరానికి, మన యొక్క జీవితానికి కావాల్సినటువంటి మరి అన్నిటినీ సమకూర్చేదిగా ప్రభు కోసం మనం ఇచ్చే సమయం మనకి ఉంటుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ప్రియమైనటువంటి వాళ్ళారా, మిమ్మల్ని అందరినీ తప్పకుండా ఒక క్రమశిక్షణతో కూడిన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ మరి కోరుకొనుచు ఈ యొక్క సమయాన్ని మరి దీవెనకరంగా మార్చమని ప్రభువుని వేడుకుంటా ఉన్నాను. Okay, God bless you.